హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇంతకుముందు నేను చాలా వీడియోస్ చూశాను. మీకు కొత్త పంటను ఒకటి పరిచయం చేస్తున్నాను. ఛానల్ చూసేవారు ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే కొత్త పంట అంటే ఇది మన తెలంగాణ వరకు దీన్ని ఏమైనా కానీ దిష్టి బొమ్మ కిందికే చూస్తారు. దీన్ని బూడిది గుమ్మడికాయ అంటే దిష్టి బొమ్మ కిందికి గుమ్మం కాడ కొట్టే గుమ్మడికాయ అనే ఆలోచన చేస్తారు. అట్లా కాకుండా దీంట్లో ఉన్న పోషక విలువలు చాలా వరకు తెలియదు. నేను పెట్టిన తర్వాత నేను పెట్టిన పక్కల రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వింతగా చూడడం జరిగింది. బూడిద గుమ్మడికాయ అంటే నా బూడిద గుమ్మడికాయ పెడుతుండే, అది కొడితే పోయేది, దానికి అంత డిమాండ్ ఉంటుందని. సో దాని విషయానికి వచ్చేస్తే బూడిద గుమ్మడికాయ అనేది దాంట్లో ఉండే లాభాలు ఏంటంటే, ఫస్ట్ ఆగ్రాలో స్వీట్ ఏదైతే ఉందో తాజ్మహల్ దగ్గర, ఆ స్వీట్ టేస్ట్ చేయాలంటే ఫస్ట్ అది ఎట్లా తయారైన సంగతి చాలా వరకు తెలియదు. అక్కడ పోయిన టూరిస్ట్ కానీ ఎవరు కానీ పోయి ఆ స్వీట్ని తింటారు. ఆ స్వీట్ అనేది బూడిద గుమ్మడికాయతోటి స్టార్ట్ అవుతుంది. తర్వాత హల్వా చేస్తారు, బూడిద గుమ్మడికాయ హల్వా. దాని తర్వాత బూడిద గుమ్మడికాయ వడియాలు, దాని తర్వాత బూడిద గుమ్మడికాయ జ్యూస్. ఎన్ని రకాల బూడిద గుమ్మడికాయల ఎన్ని లాభాలు ఉన్నాయి, ఎన్ని రకాలమైన ఐటమ్స్ చేసి జనాల్లో వాడుతున్నారు. అయితే ఇది అన్ని విషయాలు ఒకటి అనుకుంటే మన తెలంగాణ విషయానికి వచ్చేస్తే, మన తెలంగాణలో ఏమైనా కానీ దీన్ని ఒక దిష్టి బొమ్మలాగా చూస్తారండి. దిష్టి బొమ్మలాగా చూడడం వల్లనే ఈ తెలియని రైతులు ఎవరైతే ఉన్నారో ఇంతకుముందు వేయని రైతులు వారు దీన్ని ఈయనేంది వేరే పంటలు మన ఏరియాల కందులు, పత్తి, తర్వాత అదే కాటను, తర్వాత మక్కలు, ఇట్లాంటి పంటలు ఎంచుకునే రోజులలో ఈయనేంది బూడిద గుమ్మడికాయ వేస్తుండే చాలామంది రైతులు వింతగా చూస్తారు, చిత్రంగా ఆలోచన చేస్తారు. అట్లాంటి రైతన్నల గురించి నేను ఈ వీడియో పూర్తిగా అర్థమైతే కొందరు కాకుండా కొందరు అర్థం చేసుకొని పెట్టుకొని ఫైనాన్షియల్గా ఎదుగుతారు. అదేవిధంగా ఈ బూడిద గుమ్మడికాయ అనేది ఇది మెడిసినల్ విలువలున్న కాయ కాబట్టి దీంట్లో మెడిసినల్ వాల్యుయేషన్ ఎక్కువ ఉంది. ఈ మెడిసినల్కు సంబంధించిన పంట కాబట్టి ఈ పంటని 10 మంది రైతన్నలకు సేవ్ చేస్తే ఆ రైతులందరూ ప్రతి ఒక్కరు షేర్ చేసిన వాళ్ళు తీసుకొని పంట పండించుకొని ప్రతి ఒక్కరికి ఏదో మానవ సేవనే మాధవ సేవ అన్నట్టు వాళ్ళ వంతు సహాయం వాళ్ళు చేస్తారని ఈ వీడియో వేయడం జరిగింది. అదేవిధంగా ఫైనాన్షియల్ ఉడకంగా ఎదుగుతారని. అదే బూడిద గుమ్మడికాయ విషయానికి వచ్చేస్తే చాలా వరకు తెలంగాణలో దిష్టి బొమ్మలా కూస్తున్నారు. సాటి రైతులు దీన్ని పండించే ఈ దిష్టి బొమ్మని ఏం చేస్తారనే ఆలోచన ఆలోచిస్తారు. బూడిద గుమ్మడికాయ అనేది ఒకసారి మీరు యూట్యూబ్లో కొట్టండి, దాంట్లో ఉన్న లాభాలు తెలిసిపోతుంది. అయితే కొత్తగా బూడిద గుమ్మడికాయ పెట్టుకోవాలన్న రైతులు ఎట్లా పెట్టుకోవాలన్నప్పటికీ ఒక 4 ఫీట్లు పెట్టి సాలు తోలి, 4 ఫీట్లు పెట్టి సాలు తోలి విత్తనాలు నాటుకొని, ఒట్టి పొలంలో విత్తనాలు నాటుకొని, స్ప్రింక్లర్స్ అంటాం. ఆ స్ప్రింక్లర్స్ ఏవైతే ఉన్నాయో స్ప్రింక్లర్స్ వేసుకొని నీళ్ళు పెడితే ఈ మొలకలు మొలిచిపోతాయి. మొలకలు మొలిచిన తర్వాత మీరు ఇది మొలక మొలిచిన కాడ నుంచి 75 రోజులల్లా రాచ గుమ్మడికాయ, అంటే గుమ్మం కాడ కొట్టే గుమ్మడికాయ ఏదైతుందో రాచ గుమ్మడికాయ అంటారు దాన్ని. ఆ గుమ్మడికాయ, కొట్టే గుమ్మడికాయ 75 రోజుల్లో పంట వచ్చేస్తుంది. బూడిద గుమ్మడికాయ విషయానికి వచ్చేస్తే దానికి దీనికి ఒక 15 రోజులు తేడా ఉంటుంది. బూడిద గుమ్మడికాయ పంట కాలం కరెక్ట్ 90 రోజులు, 90 రోజులల్లో పంట వచ్చేస్తుంది. రాచ గుమ్మడికాయ అనేది నీళ్ళు పెట్టిన తర్వాత, మనము మొక్క నాటినాక వాటర్ ఇచ్చిన తర్వాత 10 రోజులకు మొలక సాలు కానొస్తుంది. అంటే ఇది పెట్టి మేము 10 రోజులు అయింది. ఈ 10 రోజులకు మంచిగా సాలు వెళ్ళినాయి, మొలకలు మొలిచినాయి, మంచిగానే ఉన్నది. తర్వాత రాచ గుమ్మడికాయ ఇది. బూడిద గుమ్మడికాయ విషయానికి వచ్చేస్తే అది 15 రోజులు టైం పడుతుంది సాలు కాని రావడానికి. సేమ్ ఇలా కాని రావడానికి 15 రోజులు టైం పడుతుంది. అవి ఇంకా మొలలేదు, అక్కడక్కడ మొలుస్తున్నాయి. బూడిద గుమ్మడికాయ పంట ఇంతకుముందు మనం ఏదో దీర్ఘకాలిక పంటలు మన తాతలు పెట్టినట్టు ముత్తాతలు పెట్టినట్టు ఏదో ఆయిందాలు, పత్తి, చిరుధాన్యాలు వేసేవారు. అవన్నీ అనుకోకుండా కొత్త రకం పంటని బూడిద గుమ్మడికాయ అనేది ఒకేసారి పెట్టకుండా, పెద్ద మొత్తంలో పెట్టకుండా దాని సమయాన్ని, సందర్భాన్ని. ఇప్పుడు బూడిద గుమ్మడికాయ అనేది సమ్మర్లో బాగా డిమాండ్ ఉంటుంది, జ్యూస్కు దానికి వెళ్తుంది కాబట్టి ఈ సమ్మర్లో పెడితే మంచి లాభాలు వస్తాయని నా నమ్మకం. నా నమ్మకమే కాదు, చాలా వరకు రైతన్నలు ఇది పెడుతున్నారు. మరీ పెద్ద ఎత్తున పెట్టకుండా ఓ ఎకరనో 2 ఎకరాలు వేరే పంటలు వేసుకున్న తర్వాత వేసుకుంటే దీనికి వచ్చే అదనపు ఆదాయం లాగా వచ్చేస్తుంది. అట్లని పెద్ద ఎత్తున పెడితే మార్కెట్ డౌన్ అయిపోతుంది. అందరూ ఎకరాలు ఎకరాలు ఇప్పుడు కాటన్ కానీ పెట్టినట్టు. తర్వాత ఇది పంట అనేది నిల్వ ఉండే పంట కాదు కాబట్టి ఇది మొత్తం పంట జామ్ అయిపోయి దీంట్లో ఇప్పుడు వాడుకునే పంట. ఇంట్లో ఉడకంగా 2 రకాల సీడ్ ఉన్నది, 2-3 రకాల సీడ్ ఉన్నది. అమరావతి అనే నాటు సీడ్ పెడితే మాత్రం కాయ 2 నెలల నుంచి 2 నెలల 15 రోజుల వరకు నిల్వ ఉండే అవకాశాలు ఉన్నాయి. అట్లాంటి పంటలు పెట్టుకొని కొత్తగా ఎవరన్నా పెట్టాలనుకున్న రైతులు ఉంటే బూడిద గుమ్మడికాయ రైతులు ఈ వీడియోని చూసి సాధ్యమైనంత వరకు బూడిద గుమ్మడికాయ ఏ రైతు పెట్టాలనుకుంటారో వాళ్ళకు ఈ వీడియో షేర్ చేస్తారని. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియోని ఖచ్చితంగా నిదానంగా మీ ఓపికతోటి ఓర్పుతోటి చూసినందుకు. Okay friends, okay, bye.